ఇలా కొన్ని రోజులు గడుస్తుండగా ఒకరోజు వేటగాడు అక్కడికి వచ్చాడు. అతడు పావురాన్ని చూసి దాన్ని పట్టుకోవడానికి తుపాకీని పావురానికి గురిపెట్టాడు. ఇంతలో అక్కడి నుండి చీమ వేటగాన్ని గమనించింది. పావురం ఆపదలో ఉందని గమనించి వేటగాడి బూటిలోకి దూరి వేటగాన్ని కరిచి వెంటనే బయటకు వచ్చేసింది. ఆ నొప్పికి తట్టుకోలేక వేటగాడు అరిచాడు. ఇంతలో పావురానికి పెట్టిన గురి తప్పి తుపాకీ గాల్లోకి పేలింది. ఆ శబ్దాన్ని విన్న పావురం పరిస్థితిని అర్థం చేసుకుని వెంటనే చెట్టు నుండి ఎగిరిపోయి తన ప్రాణాన్ని రక్షించుకుంది. తరువాత పావురం చీమ దగ్గరికి వచ్చి తను చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పింది. చీమ అన్నది, నువ్వు ఒకప్పుడు నన్ను కాపాడావు, దానికి బదులుగా నేను నీకు సహాయం చేశాను. ఈ కథలోని నీతి: మనం ఒకరికి సహాయం చేస్తే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ సహాయం తిరిగి వస్తుంది.